ఇవ్వడంలో ఆనందం, పుచ్చుకోవటంలో అనుభవం. ఇచ్చిపుచ్చుకోవటం. జీవితమంటేనే ఇచ్చిపుచ్చుకోవడాలు. మానసిక ప్రశాంతత, ఆనందం విషయాలకొస్తే జీవితంలో తీసుకోవడం కంటే ఇచ్చినప్పుడే అవి ఎక్కువగా లభిస్తాయి. ఏవి? మానసిక ప్రశాంతత, ఆనందం. ఇవి అనుభవం నేర్పే పాఠం. ఇవ్వడం ఏదైనా కావచ్చు. డబ్బు, ప్రేమ, గౌరవం, ప్రోత్సాహం, అభిమానం, నిస్వార్థంగా చేసే సేవ. నిస్వార్థంగా ఇవ్వగలగడం ఒక గొప్ప కళే అని అర్థమవుతుంది. సహజంగా ఈ కళ అంత తేలిగ్గా అలవడదు. మనిషిది సహజంగా వసూలు చేసుకునే స్వభావం, దాచిపెట్టుకునే మనస్తత్వం. అవసరానికి సరిపడేవే కాదు, దాన్ని మించి ఎన్నో రెట్లు దాచిపెట్టుకోవాలి అనే తాపత్రయం. కాంతిని స్వీకరించడం వల్ల పుష్పాలు వికసించి పరాగ సంపర్కం చెందుతూ పొడమిపై అందాలు పంచుతున్నాయి. వర్షం నీటిని పీల్చుకున్న భూమి మానవాళికి ఆహారాన్ని అందిస్తోంది. ఊపిరి తీసుకుంటూనే దేహాలు కదులుతున్నాయి. ఒకరి కష్టసుఖాలను అంగీకరించినప్పుడే మనుషుల మధ్య మానవత్వం ఎదుగుతుంది. పీల్చుకోవడం, శ్వాసించడం, స్వీకరించడం వల్ల జీవం మనుషుల గుండా ప్రవహిస్తుంది. మనుషుల మధ్య, మనుషుల చుట్టూ కూడా. దీనికి కొంచెం లోతైన ఆలోచన అవసరం. ఒకరు ఇస్తారు, తీసుకున్నవారు కృతజ్ఞత వ్యక్తపరుస్తారు. ఇచ్చినవారు తనకు తాను ఆనందిస్తారు. తీసుకున్నవారు రుణపడ్డాము అనుకుంటారు. ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా అతడికి తెలిసో తెలియకో తీసుకుంటే తాత్కాలికంగా సంతోషపడవచ్చు. ఒకరి అవసరం మరొకరికి అవకాశం కూడా కావచ్చు. ఆ ఆనందం అనుకున్న అధ్యాయం త్వరగా ముగిసిపోతుంది. ఎవరి వద్ద నుంచైనా బలవంతంగా లాక్కున్నప్పుడు ఆ అపరాధ భావం వెంటాడి మనశ్శాంతిని దూరం చేస్తుంది.
సంతృప్తినివ్వని సంపద ఎంత ఉండి ఏం ప్రయోజనం అని ఏదో ఒకరోజు పశ్చాత్తాపడవలసిన రోజు జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఎదురవుతుంది. అది ఏదైనా ఎంతైనా ఇచ్చినప్పుడు కలిగే ఆనందం, సంతృప్తి ముఖంలో ప్రస్ఫుటమవుతాయి. ఇవ్వడంలో ఎటువంటి ఆనందమూ లేకపోతే ఇంతమంది సమాజ సేవకులు, మహాదాతలు ప్రపంచంలో ఉండేవారే కాదు. గొప్ప పనులు చేయడానికి అందరికీ సాధ్యం కాకపోవచ్చు. చిన్న చిన్న పనులే గొప్ప మనసుతో, ప్రేమతో చేస్తే చాలు. ఇష్టంగా, మనస్ఫూర్తిగా చిన్న చిన్న సహాయాలు అందిస్తే అందులో ఎంతో సంతృప్తి. మాతృమూర్తి బిడ్డకు జన్మనిచ్చి తన సర్వస్వాన్ని అర్పిస్తుంది. కాలం, శక్తి, శ్రద్ధ రంగరించి శిశువుకు పోషణను అందిస్తుంది. గర్భవతిని చూసినప్పుడు ఆ ముఖంలో తేజస్సుని గమనించవచ్చు. ఏ స్త్రీమూర్తినైనా తన జీవితంలో అత్యంత సంతోషకరమైన క్షణాలు ఏవి అని అడిగితే పరిచర్యలు చేస్తూ శిశువుని పెంచి పెద్ద చేసే కాలము అని సమాధానమిస్తుంది. ప్రకృతి మాత ప్రాణికోటికి సూర్యరశ్మి, గాలి, నీరు, భూమి, వృక్షాలు, జంతువులు మొదలైనవి అందించకపోతే మనిషి ఎక్కడుండేవాడు? మనుగడ ఎలా సాగించేవాడు? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం. మనిషి చేసే దుష్కర్మల వల్ల భూకంపాలు, సునామీలు, వరదలు లాంటి వైపరీత్యాలు దాపురిస్తున్నాయి. కానీ ప్రకృతికి తెలిసింది మాత్రం ఇవ్వడమే. మనిషి నుంచి ఎదుర్కొన్న వైపరీత్యాలకి తిరుగుబాటుతనం చూపదు. జీవితంలో మనిషి ఎంత తొందరగా ఇవ్వడం, ఇవ్వడంలోని శక్తిని గ్రహిస్తే అంతరంగంలో సంతృప్తిని, ప్రశాంతతని అనుభవించగలుగుతాడు. వీటి వల్ల ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాడు.